हाथ होता है एक मिसाल है हर एक इंसान यहाँ जितने भी लोग बैठे हैं हर एक इंसान लगा हमें समझे सका हमारा हम लगा हमें समझे सका, हमारा समझे सका, हमारा समझे सका से लगेगा तो बाहर लगेगा Be alone. ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు ఆ ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా గట్టినట్టు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం

మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోంమంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనయ నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతాను సెతో రివ్యూ చేస్తా ఉన్నారు ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటాం స్వామి పది రోజులు కూడా అవలేదు స్వామి అది కాదు మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు పది రోజులు అవన్నీ లోకేష్ అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూహక్కు కల్పించాలి మొదటిగా నేను హామీ ఇచ్చే దాని కట్టుబడిన డ్రైనేజు రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ గతంలో నేను హామీ ఇచ్చాను ఏర్పాటు చేస్తాను ఇంతే కాకుండా స్వర్ణకారులకు ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను ఆ హామీ కట్టుబడిన దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తి లోకేష్ తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు అది వారం జరుగుతుంది ఇంకా నేను రివ్యూ చేయలేదు ఎంటీఎంసీ కానీ ఇతర ఎలక్ట్రిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ వ్యవసాయ శాఖతో కానీ సిబ్బంది నేను రివ్యూ చేయలేదు